కలిపేళ్ళకి వచ్చేసాం. ఈరోజు వచ్చేసి చాలా తీయగున్నాయి. ఇంకా ఛానల్ పెడదాము యూట్యూబ్లో. ఆయన వెంకటేశ్వర అంటారు.
ఉన్నారా ఇదంతా? మేము ఈరోజు దడకు వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, కల్లి తినేస్తున్న దొంగ నా కొడుకు. తినిపిస్తామా? కొండ మీద ఉన్నాం.
ఇలా ఇలా ఫ్రెండ్స్ మాకి రకాల
చెప్పులే. ఓకే,
ఇంత లావు ఉన్నాయి.
ఏడా రాజీ లావు ఇక్కడ చాలా లావు ఉన్నాయంట, అసలు నోట్లో పట్టవంట. కానీ సుల్లా. ఇక్కడ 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 గుత్తి ఇక్కడ తమ్ముడు ఇక్కడ అటు.
ఖాళీ చూడు వెంకి, నా ఇంటి వస్తే అన్ని తింటాను.
అరే నాకు మూడు అనేది వస్తుందిరా.
మా ఇంటి వస్తే అన్ని తింటాడు గిరి.
వద్దులే వద్దులే వద్దులే, అంత వద్దులే. అదే గుత్తి ఇక్కడ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
పాపం వెంకటేశ్వర తినకున్నాడు.
నాకే
చూడ ఇలా ఈశ్వరంగా వర్షం పడితే కూర్చోటాయి.
ఎప్పుడు నీకు ఇచ్చోటే వర్షాలు పడితే తిందండి అమ్మాయి.
వర్షాలు పడుతున్నాయి.
ఎప్పుడు మేము తింటాం.
పెట్టుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కల్లిపల్లి ఎలా తింటామో మేము.
చాలా తీయన్నాయి ఫ్రెండ్స్.
ఒరే అన్ని విధంగా మేము తీసుకొచ్చి ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా అందం.
నీకు ఇస్తున్నారా? ఈ చెట్టు ఈ చెట్టు ఖాళీ చేసి ఈశ్వర్ అయిపోయా.
మేము చిన్నవి అన్నీ ఇదో
ముంజరుకుందండి ఫ్రెండ్స్.
ఈ చెట్టుకు ఉందా?
ఇక్కడికి వెళ్ళి
ఈయన ఈశ్వర్ అంటాడు, గిరి పేరు.
చాలే.
చాలా
రాజీ ఉన్నాయారా?
కానీ ఈ చెట్టుకున్నంత తీయగా ఆ చెట్లకు లేవు రే.
తీయగుందా చెట్టుకి? తీయగున్నాయా? అది తీయగున్నాయంటే మనకు మన సంగతి పెట్టు రెండు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో చాలా లెంత్ వచ్చింది. బాయ్, అందరూ బాగుండండి. టాటా, సీ you. రాజుగారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బెల్ కొట్టండి, కామెంట్ చేయండి. బాయ్.